అనంతపురం జిల్లా కేంద్రంలో శుక్రవారం సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల సమయంలో అనంతపురం జిల్లా ఎస్పీకి రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి సోదరుడు తోపుదుర్తి చంద్రశేఖర్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని రాప్తాడు తెలుగుదేశం పార్టీ నాయకులు అనంతపురం జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా సత్యసాయి జిల్లా కనగానపల్లి మండలానికి చెందిన విజయ్ కుమార్, రాప్తాడు నియోజకవర్గం ఆత్మకూరు మండలానికి చెందిన బండి పరశురాం తదితరులు అనంతపురం జిల్లా కేంద్రంలో ఎస్పీ కార్యాలయం వద్ద మీడియాతో మాట్లాడుతూ, వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అప్పటి మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పైన, నారా లోకేష్ పైన తోపుదుర్తి చంద్రశేఖర్ రెడ్డి వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అనేక సందర్భాల్లో అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగిందని, అవి ఇప్పటికీ కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారి అనేక గ్రూపుల్లో వస్తున్న సందర్భంలో ఇప్పటికైనా చర్యను తీసుకోవాలని, తోపుదుర్తి చందుని అరెస్టు చేయాలని అనంతపురం జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు. అదేవిధంగా తోపుదుర్తి చందు కొంతమంది సమక్షంలో రాప్తాడు ఎంపీడీఓ కార్యాలయం వేదికగా అనేక సందర్భాల్లో నారా లోకేష్ పైన, చంద్రబాబు నాయుడు పైన బయటికి చెప్పరాని భాషలో దూషించడం జరిగిందని, ఇటువంటి వ్యాఖ్యలు చేసిన తోపుదుర్తి చంద్రశేఖర్ రెడ్డిపై ఇప్పటికైనా అరెస్ట్ చేసి ఆయన పైన చర్యలు తీసుకోవాలని కనగానపల్లి మండలానికి చెందిన విజయ్ కుమార్, ఆత్మకూరు మండలానికి చెందిన బండి పరశురాం తదితరులు మీడియాతో మాట్లాడడం జరిగింది.
ఫోటోగ్రాఫర్ కొట్టుకో. మురళి పక్కన రా.
రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అయినటువంటి వాళ్ళ సోదరుడు తోపుదుర్తి చంద్రశేఖర్ రెడ్డి ఆలియాస్ తోపుదుర్తి చందు పైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి జిల్లా ఎస్పీ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. మరి ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు రాప్తాడు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని దౌర్జన్యాలు అయితేనేమి, భూ కబ్జాలు అయితేనేమి పాల్పడమే కాకుండా ప్రశ్నించే వారిపైన అనేక మంది పైన టీడీపీ కార్యకర్తల పైన తప్పుడు కేసులు పెట్టి జైలులో పెట్టడమే కాకుండా రౌడీ షీట్లు కూడా ఓపెన్ చేయించినటువంటి ఘనత మళ్ళీ ప్రకాష్ రెడ్డిది, వాళ్ళ సోదరుది. మరి అదేవిధంగా ఆయన అవినీతి పైన ప్రశ్నించినటువంటి మరి అప్పుడు తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారి పైన మరి తోపుదుర్తి చంద్రశేఖర్ రెడ్డి మరి రాప్తాడు ఎంపీడీఓ ఆఫీసులో నానా మాటలు, చెప్పుకోలేని మాటలు మాట్లాడుతూ ఆ రోజు రాజశే రాజశేఖర రెడ్డి గారు అనుకోనింటే మొద్దు సీనితో చంపించే, అదేవిధంగా ఇంట్లో కుటుంబ సభ్యులు, మహిళలు వాళ్ళ అమ్మను కానీ, వాళ్ళ భార్యను కానీ, వాళ్ళ కోడలను కానీ, ముఖ్యంగా విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ బాబును కూడా పప్పుగాడు అని చెప్పి అనేక మాటలు మాట్లాడి ఒక బెదిరింపులకి, భయభ్రాంతులకు చేసి మరి అందరినీ కూడా బెదిరించడం జరిగింది. కాబట్టి మరి ఆనాడు కూడా మరి కేసు పెడితే మరి అప్పటి ఉన్నటువంటి పోలీసులు కూడా ఏమాత్రం కూడా రెస్పాండ్ కాలేదు. కాబట్టి ఇప్పుడు మరి ఈ జిల్లా ఎస్పీ గారికి వారిపైన ఫ్రీ ఫిర్యాదు చేయడం జరిగింది. మరి జిల్లా ఎస్పీ గారు కూడా సానుకూలంగా స్పందిస్తూ మరి ఇలాంటి వారిపైన కఠిన చర్యలు తీసుకుంటాం, మరి వారికి న్యాయం చేస్తాం, మీ ప్రతి ఒక్కరికి కూడా భవిష్యత్తులో ఇలాంటి మరి మాటలు మాట్లాడుకోకుండా కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఎస్పీ గారి మాటలు కూడా స్వాగతిస్తున్నాం సార్. ఇప్పటికే దయచేసి చెప్తున్నాం, ఇలాంటి అవినీతి పరుడు, ఇలాంటి దౌర్జన్య పరుల పైన వెంటనే కేసు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా విన్నవించుకుంటున్నాం సార్.